PMC channel ప్రేక్షకులకి నమస్కారములు. నేను డాక్టర్ డి బాలకృష్ణ, ఆయుర్వేద వైద్యరత్న, కౌశిక్ ఆయుర్వేద నిలయం, దిల్సుఖ్ నగర్, హైదరాబాద్. సో ఈరోజు నరాలు, నరాల జబ్బులు, నరాల ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. దీన్నే నర్వస్ సిస్టమ్ అంటాం, central nervous system or by nervous system అని అంటారు. మన శరీరంలో రకరకాల నరాలు డిఫరెంట్ ఏరియాస్కి పాకబడి ఉన్నాయి. తల నుంచి కాలి చివరి వేలి వరకు నరాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా గుండె నుంచి మెదడుకి, మెదడు నుంచి కింది వరకు అన్ని వైపులా నరాలు వ్యాపించున్నాయి. నరం ప్రతి శరీరాంగానికి చివరి భాగాల వరకు రక్తాన్ని తీసుకోబడతాయి. మనం తీసుకున్నటువంటి, మనం చేయాల్సిన ప్రతి పని కూడా బ్రెయిన్ ద్వారా కంట్రోల్ అవుతుంది. మనం మాట్లాడుతున్నాం అన్నప్పటికీ బ్రెయిన్ ఆదేశాలతో మాట్లాడగలుగుతున్నాం. అక్కడ ఒక చిత్రాన్ని చూస్తున్నాం అని అంటే అర్థం మన మెదడు నుంచి సజెషన్స్ వస్తాయి. దాన్నే సెంట్రల్ నర్వస్ సిస్టమ్ అని అంటాము. ఒక శబ్దం వింటున్నాము అన్నట్టయితే బ్రెయిన్ నుంచి సజెషన్స్ వస్తుంటాయి, అప్పుడు వింటాం. ఇప్పుడు ఈ మాట వినండి అని వస్తుంది, సో మాట వింటాం. దాన్నే శ్రవణ నాడులు అంటారు. అండ్ అలాగే ఒక చూస్తున్నాం, దృష్టి పెట్టి చూస్తున్నాం, ఇప్పుడు అది చూడండి అని మనకు వెళ్తుంది, మనకు తెలియకుండానే బ్రెయిన్ నుంచి సజెషన్స్ వస్తాయి. సో అలా చూపునేమంటారు, దృశ్య శ్రవణ నాడులు అంటారు. ఆ విధంగా రకరకాల నరాలు అరవై నర్వ్స్ శరీరం అంతా వ్యాపించున్నాయి. ప్రతి శరీర భాగానికి రక్తాన్ని సరఫరా చేస్తాయి. ఈ రక్త సరఫరా సరిగ్గా జరగడం వల్లనే మనం మనుషులం నిలబడి ఉన్నాం. అయితే ఈ నరాలలో నరాలు సరిగ్గా పనిచేయని పరిస్థితుల్లో or punctuated not system in nerves అంటే నరాలు సరిగ్గా పనిచేయని పరిస్థితుల్లో, వాటి పనిని అవి నెరవేర్చని పరిస్థితుల్లో రకరకాల జబ్బులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అవేంటి? నరాల్లో పూడికలు కూడిపోవడం, నరాల లోపల గడ్డలు కట్టుకుపోవడం, కొలెస్ట్రాల్ కంతులు ఏర్పడడం, నరాలు కుచించుకుపోవడం, చిన్నబడిపోవడం, నరాలు చిట్లిపోవడం, ఇలాంటి రకరకాల జబ్బులు ఉంటాయి. అవి ఎలాంటి జబ్బులు వస్తాయంటే రక్తంలో కంతులు రావడం, లేదా నరాలు చిన్నగా కుచించుకుపోవడం, తర్వాత బ్రెయిన్లో క్లాట్స్ అవ్వడం, ఆ బ్రెయిన్లో నరాలు చిట్లడం, ఇలాంటి రకరకాల జబ్బులు వస్తుంటాయి. దానిలోనే సెరిబ్రల్ సింథసిస్, ఇలా రకరకాల జబ్బులు వస్తుంటాయి. ముఖ్యంగా ప్రతి నరం, ప్రతి వేన్, నరం వేన్ అన్న నర్వస్ అన్న అంతా ఒకటే. అన్ని నరాలు, అన్ని వెయిన్స్ కూడా టోటల్గా మెదడు ఆధీనంలో పనిచేస్తాయి. మన శరీరాంగాలన్నీ, తర్వాత ప్రతి ప్రాంతం కేంద్ర నాడీ మండలం అని తెలుగులో అంటాం. That is called as central nervous system అంటాం. పూర్తిగా సెంట్రల్ నర్వస్ సిస్టమ్ కేంద్ర నాడీ మండలం పైన ఆధారపడి ఉంటుంది. ఎక్కడ ఏ చిన్న పని జరిగినా మెదడు నుండి ఆదేశాలు వెళ్తాయి. ఏ జరగొద్దు అన్న మెదడు నుంచి వెళ్తూ ఉంటాయి మనకి. సో అదంతా కూడా నర్వస్ సిస్టమ్ మీద ఆధారపడి ఉంది. కాబట్టి నరాలకు ఉన్న ప్రాముఖ్యత మన శరీరంలో నరాలకి చాలా ప్రాముఖ్యత అందుకే ఉంది. మనం నడవాలి అన్నా కూడా నరాలు పర్ఫెక్ట్గా దృఢంగా ఉంటేనే మనం నిలబడగలుగుతాం, కూర్చోగలుగుతాం, మాట్లాడగలుగుతాం, చూడగలుగుతాం. Everything depends on nervous system. ఎందుకు అంటే ఒక ఎగ్జాంపుల్ ఉదాహరణకు తీసుకుంటే, మనం బట్ట తీసుకెళ్ళి దర్జీ వాడికి ఇస్తే వాడు కట్ చేసి దారంతో కుట్టేస్తాడు. షర్ట్ అంటే షర్ట్, లేదా ప్యాంట్ అంటే ప్యాంట్, నెక్కర్ అంటే నెక్కర్ కుడతాడు. ఎలా కుడతాడు? దారంతో కుడతాడు. దారం లేకుండే మన దుస్తులు తయారవ్వవు. ఎన్ని వేల బట్టలు కొన్నా, ఎన్ని లక్షల బట్ట కొన్నప్పటికీ కుట్టడానికి 10 రూపాయల దారం అవసరం అంతే. దారం లేకుండా కుట్టడానికి అవకాశాలు లేవు. అలాగే మన శరీరం నిలబడాలి, ఎంత తిన్నా ఏ తిన్నా నరాలు సరిగ్గా లేనట్టయితే, అంటే బట్ట దారంతో కుట్టిన విధంగా మన శరీరానికి నరాలు అంతగా అవసరం. నరాలు మన ఎంత భారీ శరీరమైనా ఎంత చిన్న శరీరమైనప్పటికీ నరాలు మట్టుకే మనిషిని నిలబెట్టి జీవించడానికి అవసరమైనటువంటి స్టిఫ్నెస్ నరాలు తీసుకొస్తాయి. కాబట్టి ఈ నరాలు అనేటివి చాలా ప్రాముఖ్యతని సంతరించుకున్నాయి. ఏ శరీరాంగానికి రక్త ప్రసరణ జరగకున్నా లేదా ఇంకేదైనా జరిగినా ఆ ప్రాంతంలో నరాలు చచ్చిపడిపోవడం, రక్త ప్రసరణ సరిగ్గా జరగకపోవడం వల్ల మనకి దుష్ఫలితాలు ఎదురవుతాయి. ఇలాంటి కొన్ని సందర్భాల్లో ఏకదాటిగా మనం ఇలా కూర్చున్నా లేదా ఒక వైపు పడుకున్నప్పటికీ కొన్ని సందర్భాల్లో ఆ ప్రాంతంలో నమ్నెస్, తిమ్మిర్లు అంటాం, తిమ్మిర్లాగా వచ్చేస్తుంది. రావడానికి కారణం ఏంటి అంటే ఒకవైపు మొత్తం శరీర బరువు అంతా ఒకవైపు పడిపోతుంది. అప్పుడు నరాలు దగ్గరకు వచ్చేసి రక్త ప్రసరణ ఆ ప్రాంతంలో సవ్యంగా జరగదు. కాబట్టి శరీరంలో ఉన్నటువంటి ఆ ప్రాంతం కింది భాగం అంతా కూడా రక్త ప్రసరణ జరగదు నరాలలో. కాబట్టి తిమ్మిర్లు రావడం, నమ్నెస్ ఏర్పడడం అనేది జరుగుతుంది. కొంతసేపటి వరకు కాలు మొద్దుబారిపోయినట్టు ఆ విధంగా ఉంటుంది, చేయి కానీ కాలు కానీ. తర్వాత మళ్ళీ మామూలుగా అయిపోతుంది.
అలా అదేవిధంగా ఉన్నట్టయితే తిమ్మిర్లు కానీ మొద్దుబారిపోవడం కానీ ఉన్నట్టయితే అది కూడా ఒక రకమైనటువంటి జబ్బు వస్తుంది చెప్పడానికి లక్షణం అనమాట, ముఖ్య సూచన అనమాట. అలాంటి చిన్న చిన్న ప్రతిసారి వస్తున్నప్పుడు కూడా జాగ్రత్తగా గమనించి ఎందుకు వస్తుంది అనే ఆలోచనతో ఎందుకు వస్తుంది అని గమనించుకొని వైద్యుని సంప్రదించడం మంచిది. ఇలా రకరకాల జబ్బులు వస్తుంటాయి. ఒక్కొక్క నరంకి ఒక్కొక్క స్పెషాలిటీ ఉంటుంది. రీనల్ ఆర్టరీ అంటాం. గుండె నుంచి డైరెక్ట్ కిడ్నీకి తీసుకెళ్లేటువంటి రక్తనాళాలని రీనల్ ఆర్టరీ అంటాము. ఆడ కిడ్నీకి తీసుకెళ్లేటువంటి రక్తనాళం ఏదైనా ప్రాబ్లం అంటే మూత్రపిండాలు చెడిపోయే అవకాశం ఉంది. మూత్రపిండాలు చెడిపోతే రక్త శుద్ధి జరగదు. రక్తశుద్ధి జరిగిపోతే శరీరంలో అన్ని మలినాలు పేరుకుపోయి మనిషి ప్రమాద స్థితిలోకి వెళ్ళిపోతాడు. అలా ఆ విధంగా ఒక్కొక్క దానికి ఒక్కొక్క నరం సపరేట్గా ఉంటుంది. మెదడుకు వెళ్ళేటటువంటి నరువు వేరే ఉంటుంది. కంటికి మనకి రక్త ప్రసరణ ఉంటుంది. దానికి వెళ్ళడానికి ప్రత్యేకంగా ఆప్టిక్ నరువు అని వెళ్తుంది. దాని ద్వారా రక్త ప్రసరణ కళ్ళకు జరుగుతుంది. అలాగే ప్రతి దానికి ప్రతి ఏరియాకి ఒక్కొక్క నరువు ఉంటుంది. ప్రతి నరువు నుంచి ప్రత్యేకంగా వెళ్తూ రక్తం ప్రసరణ సరిగ్గా జరుగుతుంది. ఈ కొన్ని ప్రాంతాలకు ప్రత్యేకమైన రక్తనాళాలు ఎందుకున్నాయంటే నిరంతరంగా రక్త ప్రసరణ జరగాలి కాబట్టి ప్రత్యేకమైన నర్వస్ సిస్టమ్ ఉంది. మన నిద్రపోయినా, లేచినా, నడిచినా, మన నిద్రావస్థలో ఉన్నప్పటికీ రక్త ప్రసరణ యథావిధిగా జరుగుతుంది. మనకి నిద్రలో ఏదైనా గుర్తొచ్చినా, దాహం వేసినా, లేకపోతే నిద్రలోనే మనకి పాస్కి వెళ్ళాల్సి వచ్చినా అది కూడా అలారం లాగా టైం ఇమ్మీడియట్గా బ్రెయిన్లో మనకు మేలుకు వస్తుంది. ఎందుకు వస్తుంది? నిద్రావస్థలో కూడా ఈ అనియంత్రిత కండరాలు, నరాలు పనిచేస్తుంటాయి. రక్త ప్రసరణ జరుగుతుంది, బ్రెయిన్ పనిచేస్తూనే ఉంటుంది 24 అవర్స్, ఒక్క సెకండ్ కూడా లేట్ లేకుండా గుండె, నరాలు ఇవన్నీ ఎప్పుడూ పనిచేస్తూ ఉంటాయి. సో దానివల్ల మనకి వెంటనే ఏ సమయానికి ఏం చేయాలి, మన నిద్రావస్థలో ఉన్నా ఏ పరిస్థితుల్లో ఉన్నా కూడా మనకు వెంటనే సమయం చెప్తుంది. మీరు లేవండి, మీకు మూత్రం వస్తుంది వెళ్ళండి, లేదా ఇంకేదో కడుపులో నొప్పి వస్తుంది లేవండి అంటే వెంటనే కడుపు నొప్పి వస్తే బ్రెయిన్కి వెళ్ళిపోద్ది. అంత నిద్రలో నొప్పి వచ్చినప్పటికీ, లేకపోతే నిద్రలో ఏదైనా మనకి చిన్న గట్టిగా ఏదైనా కుచ్చుకున్నట్టయినా ఏదైనా కుట్టినప్పటికీ మేలుకు వస్తుంది, వెంటనే మెదడుకు చేరిపోతుంది, నీకు ఏదో ప్రమాదం జరిగింది చూసుకోండి అని సంకేతం అన్నమాట. ఈ విధంగా నరాలకి అంటే నర్వస్కి చాలా ప్రాముఖ్యత ఉంది. అందులో ముఖ్యంగా రకరకాల జబ్బుల బారి పడుతుంటారు, నరాల జబ్బులు అంటారు వాటిని. అందులో చూస్తే సింపుల్గా నరాల వీక్నెస్ అంటారు, ఆర్బై నర్వస్ వీక్నెస్ అని కూడా చెప్పుకుంటాము. ఎప్పుడు వస్తుంది నర్వస్ వీక్నెస్, ఎందుకు వస్తుంది అనడానికి కూడా చాలా కారణాలు ఉన్నాయి. మనకి బ్రెయిన్ ఏదైతే ఉందో మొత్తం టోటల్గా ఒక ముద్దలాగా, రకరకాల ముద్దలాగా ఉంటుంది, అన్ని నర్వ్స్ ఉంటాయి, ఆయిలిష్గా కనిపిస్తుంది మనకు ఓపెన్గా చూసినట్టయితే. అందుకే మనం ఏంటి, తలకి తైల సంస్కారం చేయాలి అంటే నూనె పెట్టుకోవాలి. నూనె పెట్టుకుంటే మన మెదడుకి సరిపడేటువంటి ఆహారం నూనె నుంచే అందుతుంది. మనకి పొట్టకి మన శక్తికి ఎలాగైతే ఆహారం కడుపులోకి తీసుకుంటున్నామో అదేవిధంగా బ్రెయిన్కి ఆహారం ఏంటి అంటే నూనె. కాబట్టి శుద్ధమైనటువంటి నూనె తీసుకుని తలకి రోజు ఒకసారి మాడు పైన పెట్టుకోవడం. చిన్నప్పుడు పిల్లలకు పెడుతూ ఉంటారు, రోజు 4-5 సార్లు పెడుతుంటారు. కారణం ఏంటి అంటే పిల్లలు ఎదుగుతున్నప్పుడు కూడా కొంతకాలం వరకు కాపాడుతుంది. ఎప్పుడైతే నూనె పెట్టుకోవడం మానేస్తామో దానివల్ల శిరోవేదన, తలనొప్పి రావడం, కళ్ళ నొప్పులు రావడం, దృష్టి లోపాలు రావడం ఇవన్నీ జరుగుతున్నాయి. కారణం ఏంటంటే మెదడుకి సరిపడేటువంటి ఫుడ్, ఆహారం అందట్లేదు. ఎలా అందుతుంది? నూనె పదార్థాల ద్వారా, నూనె ద్వారానే. తలకు పైనుంచి నూనె పెట్టుకోవాలి. తినేటప్పుడు ఆహార పదార్థాలలో రకరకాల ఆహార పదార్థాలు తీసుకోవాలి. మేజర్గా నరాల జబ్బు, నరాల వీక్నెస్ అనుకుంటాము. చేతులు కాళ్ళు పడిపోవడం, దృష్టి లోపం రావడం, లేకపోతే ఒకవైపు అంగం పడిపోవడం, లేదా కాళ్ళు పడిపోవడం, ఇలాంటివి జరుగుతుంటాయి మేజర్గా. ఎప్పుడు జరుగుతాయి? బ్రెయిన్లో ఉండేటటువంటి రెండు వెంట్రికల్స్ ఉంటాయి, రైట్ వెంట్రికల్, లెఫ్ట్ వెంట్రికల్ అని ఉంటాయి. లెఫ్ట్ వెంట్రికల్లో ఎక్కడైనా క్లాట్స్ వచ్చినా, బ్లీడ్ జరిగినా కుడివైపు చేయి కాలు పడిపోయే అవకాశాలు ఉన్నాయి పార్షువల్గా. ఒకవేళ ఎడం వైపు, ఎడం వెంట్రికల్లో క్లాట్స్ వచ్చినట్టయితే రైట్ సైడ్ పడిపోయే అవకాశం ఉంది, ఆపోజిట్ డైరెక్షన్స్ అన్నమాట. మరి అలా అయిన పరిస్థితుల్లో ఏం చేయాలి? దాన్నే స్ట్రోక్స్ అంటాము. అంటే బ్లడ్ వెజల్స్లో ఎప్పుడైతే క్లాట్స్ వచ్చినా, బ్లీడింగ్ జరిగినా, అంటే రక్తనాళాలు చిట్లి రక్తం బయటకు వస్తుందన్నమాట. దానివల్ల కూడా అనర్థాలు జరుగుతాయి, ఇలాంటి అనర్థాలు జరుగుతాయి. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో ఏం చేయాలి? ముఖ్యంగా డాక్టర్ సలహా తీసుకోవడం. ఆ తర్వాత మేజర్గా ఏంటంటే ఇలాంటి కాలు చెయ్యి పనిచేయని పరిస్థితుల్లో రకరకాల ఎక్సర్సైజెస్ అది వైద్యుడి పర్యవేక్షణలో చేయడం ఎంతైనా మంచిది. కంటిన్యూగా ఎక్సర్సైజ్ చేయడం, యోగా అంటాము. పర్టికులర్గా ఈ Peralsysis, పక్షవాతం అంటాము. ఈ పక్షవాతం వచ్చిన పరిస్థితుల్లో పర్ఫెక్ట్ ఎక్సర్సైజ్ చేయడం ఎంతైనా మంచిది. ఎవరికి వారుగా చేసుకోకపోవడం చాలా మంచిది. తప్పకుండా వైద్యుణ్ణి సంప్రదించి ఎలాంటి ఎక్సర్సైజ్ చేయాలి, ఎలాంటి యోగా చేయాలి అనేది డాక్టర్ పర్యవేక్షణలో అడిగి తెలుసుకొని చేయడం మంచిది. అది కాకుండా వాటితో పాటు మందులు కూడా వాడాల్సిన పరిస్థితి ఉంటుంది. దీనికి పర్టికులర్గా గృహ వైద్యం అలాంటివి ఏవి లేవు. తప్పకుండా వైద్యుడిని సంప్రదించి మాత్రమే మందులు తీసుకుని వాడాల్సి ఉంటుంది.
ముఖ్యంగా ఎక్సర్సైజెస్, యోగా అని చెప్పుకున్నాం. యోగా కూడా ప్రత్యేకంగా చేయడం చాలా మంచిది. ఎక్కువ మట్టుకు ఈ పెరాలిసిస్, పక్షవాతం వచ్చినటువంటి వ్యాధిగ్రస్తులకి మందులు, దాంతోపాటు తప్పకుండా యోగా లేదా ఫిజియోథెరపీ అంటాం, తప్పకుండా చేస్తూ ఉంటే తొందరగా కోలుకుంటారు, నడుస్తారు తప్పకుండా. ఈ విధంగా చేస్తూ ఆరోగ్యం నుంచి కోలుకోవచ్చు. ఇది కాకుండా చిన్నపాటి నర్వస్ వీక్నెస్ అంటారు, తిమ్మిర్లు రావడం, లేదా పదే పదే చేయి లాగడం, వన్ సైడ్ లాగడం, లేదా భుజం దగ్గర నొప్పి రావడం, లేదా మెడ దగ్గర నొప్పి రావడం, దాన్ని సర్వైకల్ స్పాండిలోసిస్ అది అంటాము. ఏంటంటే మెడ దగ్గర నరం పట్టేయడం, నడుం దగ్గర నరం పట్టేయడం అనేది జరుగుతుందన్నమాట. మెదడు నుంచి నడుం వరకు లాస్ట్ సియాటికా బోన్ వరకు నర్వ్ ఉంటుంది, సియాటిక్ నర్వ్ అని. అది మెడ దగ్గర కాస్త మెలికపడడం, లేదా నరం ప్రెస్ అవుతుంది. ప్రెస్ అయిన పరిస్థితుల్లో కుడివైపు కానీ ఎడం వైపు కానీ మెడ నొవ్వడం, లేదా షోల్డర్ పెయిన్, భుజం దగ్గర నొప్పి రావడం, లేదా వేళ్ళ ఫింగర్స్ వరకు నొప్పి రావడం జరుగుతుంది. అలా వచ్చినప్పుడు కూడా మెడ ఎక్సర్సైజ్, నెక్ ఎక్సర్సైజెస్ అని ఉంటాయి, అవి చేస్తూ కొన్ని రకాల మందులు వాడడం చాలా మంచిది. దానికి కూడా తప్పకుండా వైద్యుల పర్యవేక్షణలో వైద్యులను సంప్రదించి మాటకే మందులు వాడాల్సిన పరిస్థితి ఉంటుంది. తర్వాత ఎక్సర్సైజ్ కూడా తప్పకుండా చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నరాల వల్ల వచ్చేటటువంటి జబ్బులు ఏదైతే బ్యాక్ పెయిన్ అనుకుంటాం, cervical spondylosis, thoracic spine pain అంటాం, ఇవన్నీ కూడా ఈ నరాల వీక్నెస్తోనే వస్తాయి. ఇవన్నీ కూడా నరాల జబ్బుల కిందకే ట్రీట్ అవుతాయి. ఏదైతే circulation of blood in veins అని చెప్తామో దానికి గాను సెంట్రల్ నర్వస్ సిస్టమ్ చాలా బాగా పనిచేయాలని చెప్పుకున్నాము. కొలెస్ట్రాల్ లేనటువంటి ఆహార పదార్థాలు, ఫ్రై ఫుడ్స్, జంక్ ఫుడ్స్ ఇలాంటివి, డీప్ ఫ్రై ఫుడ్స్, తర్వాత బయట ఆహార పదార్థాలు అసలే తీసుకోకూడదు. తీసుకోవాల్సినటువంటి ఆహార పదార్థాలు ఏవైతే ఉంటాయో సాలాడ్స్ కానీ, అన్ని రకాల కూరగాయలు, తర్వాత పప్పులు, తృణధాన్యాలు ఇవన్నీ తీసుకోవడం ఎంతైనా మంచిది. ఇదంతా చాలా జాగ్రత్తగా పాటిస్తూ ఉంటే చాలా బాగుంటుంది. ముఖ్యంగా నరాల జబ్బు అనేది ఇందాకే చెప్పుకున్నాం. ఒక్కొక్కసారి నిర్లక్ష్యం చేసినట్టయితే ప్రాణాంతకంగా మారే అవకాశాలు ఉన్నాయి. మనకు తెలియకుండానే వన్ సైడ్ తల మొద్దుబారిపోయినట్టు అవ్వడం, లేదా తల ఎత్తి చూస్తే తిప్పి పడిపోవడం లాంటివి జరుగుతుంటాయి. అలా ఎప్పుడైనా వస్తుంటే నిర్లక్ష్యం చేయకుండా, అశ్రద్ధ చేయకుండా వైద్యుల్ని సంప్రదించడం చాలా మంచిది.
చిన్న చిన్న వాటికి ఈ నరాలు బాగా ప్రెజర్కి లోనైనప్పుడు హై ప్రెజర్ అంటారు, హైపర్ టెన్షన్ అంటారు. అలా లోనైన పరిస్థితుల్లో తలనొప్పి రావడం లేదా తలపోటు రావడం జరుగుతుంది. ఇలా తలపోటు శిరోవేదన అంటాము. తలపోటు వచ్చినా, తలనొప్పి వచ్చినా, కళ్ళు మంటలు అలాంటివి వచ్చినప్పుడు మట్టుకి మనం ఇంట్లో చిన్నపాటి వైద్యం చేసుకునే అవకాశం ఉంటుంది. దానికి ఏంటంటే గృహంలో మనకి ఇంట్లో దొరికేటటువంటి శొంఠి అంటారు, శొంఠి పౌడర్ లేదా శొంఠి ముక్క, అల్లం, ఎండిన అల్లం ముక్క యాక్చువల్గా అది నూరి వాటి గంధం తీసి నుదుటి ప్రాంతంలో కాస్త లేపనంలాగా పెట్టినట్టయితే తలనొప్పి తగ్గిపోతుంది. తర్వాత వీక్లీ వన్స్ మనం ఏం చేయాలంటే వేడి నీటితో తలస్నానం చేయడం మంచిది. అలా అని అతి ఎక్కువ సార్లు తలస్నానం చేయడం కూడా మంచిది కాదు. కాబట్టి జాగ్రత్తగా తలస్నానం చేస్తూ తలను వెంట్రుకల్ని శుభ్రంగా ఉంచుకోవడం చాలా మంచిది. దానివల్ల మెదడుకి రక్త ప్రసరణ సరిగా జరిగి అన్ని శరీరంలో ఉన్నటువంటి అన్ని నరాలు అన్ని ప్రాంతాలకి రక్త ప్రసరణ సమంగా జరుగుతుంది. ఇంకా ఈ నర్వ్స్ చాలా బాగా పనిచేయాలంటే తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఏం చేస్తే మన నరాలు బాగా పనిచేస్తాయి, ఏం చేయకుండా ఉంటే నరాలు బాగా పనిచేస్తాయి అనేది తెలుసుకుందాం. ఫస్ట్ ఎలా ఉంటే నర్వస్ సిస్టమ్ బాగా పనిచేస్తుంది అన్నట్టయితే ఉదయం లేవగానే, ఉదయం మీన్స్ 5 నుండి 6 మధ్యలో ప్రాతకాల సమయంలో ఉదయం పూట ప్రాణాయామం చేస్తే మన శరీరానికి సరి అయినటువంటి ఆక్సిజన్ ప్రాణవాయువు లభిస్తుంది. ఆ తర్వాత 6 తర్వాత 7 తర్వాత మిగతా టైంలో ఎప్పుడు చేసినా సరిపడేటటువంటి ఆక్సిజన్ మనకు లభించదు, తర్వాత ప్రశాంతత లభించదు. కాబట్టి ఉదయం పూట అప్పుడు చేయడమే ఎంతైనా శ్రేయస్కరం. అప్పుడు ఏంటి అంటే ప్రాణాయామం, మెడిటేషన్ చేయాలి. తర్వాత యోగాలో సంపూర్ణాంగాసనం అంటాము లేదా శవాసనం అంటాము. ఇలాంటివి కొన్ని ఆసనాలు వేయడం ద్వారా కూడా నరాలు చాలా సత్తువగా ఉండి నరాల్లో బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుంది. నరాలు కూడా పుష్టిగా చాలా ఎనర్జెటిక్గా పనిచేసే అవకాశం ఉంది. ఫిజికల్ ఎక్సర్సైజెస్ కూడా కొన్ని రకాలై చేస్తే చాలా మంచిది. దానికి శిరశాసనం వేస్తే కూడా మెదడుకి మంచి సర్క్యులేషన్ వస్తుంది, బ్లడ్ సర్క్యులేషన్ చాలా బాగా వస్తుంది, మెదడు కూడా చాలా దృఢంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఈ రకమైనటువంటి ఆసనాలు వేస్తూ ఇవన్నీ చేస్తే చాలా బాగుంటుంది. అది కాకుండా ఆపాదమస్తకాసనం అని కూడా ఉంటుంది, అది చేయడం కూడా చాలా మంచిది. ఈ 2-3 రకాల ఆసనాలు ప్రొద్దునటి పూట, ఉదయం పూట చేసినట్టయితే మన శరీరానికి సరిపడేటువంటి ఆక్సిజన్ చాలా బాగా అందుతుంది. తర్వాత నర్వస్ సిస్టమ్, నర్వ్స్ ఏదైతే ఉన్నాయో దృఢంగా ఉండే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఈ యోగాలోనే రకరకాలటువంటి ఎక్సర్సైజెస్ ఉంటాయి, అవి నేర్చుకొని చేయడం మంచిది. మనకు మనంగా ఎప్పుడు కూడా సొంతంగా ఆలోచించి చేయడం మంచిది కాదు. ఈ యోగాలో కూడా అక్షరాలు రెండే అక్షరాల యోగా అని అనుకొని మాకు అంతా తెలుసు అని చెప్పేసి రకరకాలుగా అసంబద్ధంగా ఇష్టం వచ్చినట్టుగా ఎక్సర్సైజ్ చేయడానికి వీలు లేదు. యోగా నాకు వచ్చు, అంతా వచ్చు అని చెప్పేసి అనుకొని ఏదో ఒకటి చేస్తుంటారు. మనకు అవసరం లేని ఎక్సర్సైజ్ ఎక్కువ చేయడం వల్ల కూడా శరీరానికి లాభం కన్నా నష్టమే ఎక్కువ ఉంటుంది. కాబట్టి మనకి ఏది అవసరం, ఎంత అవసరం, ప్రతి ఆరోగ్యవంతుడైనటువంటి మనిషి వారికి ఆరోగ్యంగా ఉండాలంటే రోజుకు ఒక 15 నుంచి 30 నిమిషాలు వ్యాయామం అన్నా, యోగా అన్నా, ఫిజియోథెరపీ అన్నా అంతా ఒకటే. యోగా ప్రాక్టీస్ చేస్తూ ఉన్నట్టయితే మన శరీరం సత్వ, నరాలు పుష్టిగా ఉండడం, నరాల రాకూడని జబ్బులు రాకుండా ఉంటాయి. ఇవన్నీ రాకుండా కాపాడుకునే అవకాశం ఎంతైనా ఉంది. కాబట్టి ప్రతి మానవుడు ఈ రకమైనటువంటి ఎక్సర్సైజ్ చేస్తూ పైన తెలిపినటువంటి ఆహార పదార్థాలు తీసుకుంటూ జీవనయానాన్ని చేస్తూ ఉంటే ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఈ నరాలని వాటి పుష్టిని కాపాడుకున్న వాళ్ళం కూడా అవుతాం. కాబట్టి ఇవన్నీ కూడా స్పృహలో ఉంచుకొని పైన చెప్పినటువంటి జాగ్రత్తలు పాటిస్తూ మీ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఈ నరాల పుష్టిని జాగ్రత్తగా కాపాడుకుంటూ వాటి వల్ల వచ్చేటటువంటి వ్యాధుల నుంచి వ్యాధుల బారిన పడకుండా ఉండడానికి మిమ్మల్ని మీరు కాపాడుకుంటూ ఉంటారని ఆశిస్తూ మీ నుండి సెలవు తీసుకుంటున్నాను.